ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా ఆగస్టు నెల 11వ తారీఖు 2025 సోమవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశం నిజమైన పశ్చాత్తాపం వల్ల బహుమానం. నిజమైన పశ్చాత్తాపం వల్ల బహుమానం. దేవుని వాక్యం చదువుకుందామండి. యోవేలు గ్రంథము 2వ అధ్యాయం 13 వచనం. మీ దేవుడైన యెహోవా కరుణా వాత్సల్యములు గలవాడును, శాంతమూర్తి, అత్యంత కృపగలవాడనయుండి తాను చేయనుద్దేశించిన కీడును చేయక పశ్చాత్తాపడు గనక మీ వస్త్రములు గాక మీ హృదయమును చింపుకొని ఆయన తట్టు తిరుగుడి. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించును గాక. దేవుని బిడ్డలారా, మీరంతా బాగున్నారని నమ్ముతున్నాం. మీకోసం ప్రతిదినం కూడా భారంతో ప్రార్థన చేస్తున్నామండి. ఈ వర్తమానాలు సబ్స్క్రైబ్ చేస్తూ, లైక్ చేస్తూ, షేర్ చేస్తున్న మా ప్రియులందరికీ ప్రభు పేరిట వందనాలు. మీకోసం ప్రతిదినం కూడా భారంతో ప్రార్థన చేస్తున్నామండి. దేవుని బిడ్డలారా, మనం ఆ నిజమైన పశ్చాత్తాపం వల్ల వచ్చే బహుమానాన్ని దేవుని వాక్యం ద్వారా యోవేలు ప్రవక్త ద్వారా ప్రియప్రభు ఈ ఉదయకాల సమయంలో మనతో మాట్లాడుతున్నాడు. యోవేలు గ్రంథం 2వ అధ్యాయం 13 వచనం మనం చూసిన రీతిగా, యెహోవా మీ దేవుడు కనికరము దయగలవాడు, కోపించడంలోనూ ఆలస్యం చేయవాడు, మరియు గొప్ప ప్రేమ గలవాడు, మరియు ఆయన శిక్షణ గురించి పశ్చాత్తాపడని చూస్తున్నాం. కాబట్టి మీ వస్త్రములు కాకుండా మీ హృదయమును చించుకొని ఆయన వైపు తిరుగుడు అంటాడు. ఈ వచనం దేవుడు కరుణామయుడని, ఆయన క్షమించడానికి సిద్ధంగా ఉన్నాడని బోధిస్తుంది. దేని బిడ్డ, నీ ప్రతి పాపాన్ని క్షమించి ఆయన్ని బిడ్డగా చేసుకోవడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. అయితే ఈ ఉదయకాలంలో ఆయన ప్రేమను కనికరాన్ని మనం ఆసరాగా తీసుకోకుండా ఆయన ప్రేమను కనికరాన్ని బట్టి ప్రభు సన్నిధికి వచ్చి మనము నిజమైన పశ్చాత్తాపం పడవలసిన వారం అంటున్నాం. ప్రజలు తమ పాపం నుండి మళ్ళీ దేవుని వైపు తిరిగితే ఆయన వారిని క్షమిస్తాడని మరియు వారిని శిక్షించడని మనం చూస్తున్నాం. ప్రజలు తమ దుస్తులను చించుకోవడం ద్వారా కాకుండా తమ హృదయాన్ని మార్చుకోవడం ద్వారా దేవుని వైపు తిరగాలని మరి ఈ యొక్క వచనం ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. దేవుని బిడ్డలారా, పాత నిబంధనలో వస్త్రాలు చింపుకునేవారు, మరి పశ్చాత్తాపడాను. కానీ ప్రభు అంటున్నాడు, హృదయాలు చింపుకోమంటున్నాడు. ఇక్కడ మనం చూచినట్లయితే మన దేవుడు కరుణామయుడని, దయగలవాడు, కరుణించేవాడు, క్షమించడానికి ఆయన మరి ఆలస్యం చేసేవాడు కాదు. కోపించుకోవడం లేదా శిక్షించడం ఎక్కువ సమయం ఆయన తీసుకునేవాడు కాదండి.
గొప్ప ప్రేమ గలవాడు, ఎంతో ప్రేమ గలవాడు. ఆయన మన ప్రేమించి మన కోసం తన ప్రాణాన్ని బలిగా అర్పించినట్టుగా చూస్తాం. ఆయన పశ్చాత్తాపడును. శిక్షను రద్దు చేయడానికి లేదా మార్చడానికి సిద్ధంగా ఉన్నవాడు మన ప్రియ ప్రభు. హృదయమును చించుకోవాలంటున్నాడు. అంటే హృదయపూర్వకంగా పశ్చాత్తాపడాలని, అప్పుడు నిజమైనటువంటి బహుమానాన్ని మనం ప్రభు దగ్గర నుంచి పొందుతామని చూస్తున్నాం. ఆయన వైపు తిరుగుడి, దేవుని వైపు తిరిగి ఆయనను అనుసరించాడు అంటాడు. దేవుని బిడ్డ, ఈ ఉదయకాల సమయంలో దేవునికి వ్యతిరేకంగా ఉన్నావా? ప్రభుకు వ్యతిరేకంగా తిరుగుతూ పశ్చాత్తాపం లేకుండా, మారు మనసు లేకుండా ఉన్నావా? ఈ సమయంలో ప్రియ ప్రభు యోవేలు ప్రవక్త ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. లేదు, నేను చేయలేదంటూ ఒక యవన కుమారుడు తన తల్లి దగ్గర తిరస్కరించడం మొదలుపెట్టితే అది తన తల్లి ఎంతగానో కృంగిపోయింది. ఎందుకంటే అతడు నిజాన్ని చెప్పడం లేదని ఆ తల్లికి బాగా తెలుసు. ఆమె తన కుమారుడు సైమన్ తిరిగి అడగడానికి ముందు తన మనసులో దేవుని సహాయం కోసం ఒక చిన్న ప్రార్థన చేసింది. అతడు పదే పదే తాను అబద్ధం మాటలేదని తిరస్కరించడంతో తాను ఏమీ చేయగలేక నిస్సహాయంగా తన చేతులు పైకెత్తి ఇక నా వల్ల కాదంటూ ఆమె అతని వద్ద నుండి దూరంగా వెళ్ళటకు నడవసాగింది. ఆ వెంటనే తను క్షమించమంటూ తన కుమారుడు చెయ్యి ఆమెపై, తన తల్లిపై భుజంపై వేశాడు. పరిశుద్ధాత్మ దేవుని ప్రేరేపణకు అతడు స్పందించి పశ్చాత్తపడ్డాడు. దేవుని బిడ్డ, నిజమైన పశ్చాత్తాపము నీలో ఉన్నదా? నేడే మరి ఉన్నది ఉన్నట్టుగా మన పాపమును కప్పుకొనక ఒప్పుకొని మన హృదయాలు చింపుకుందాం. దేవుని బిడ్డారా, పాత నిబంధనలోని యోవేలు గ్రంథంలో దేవుడు తన ప్రజలను తన పాప విషయమై నిజమైన పశ్చాత్తాపము నుండి ఆయన వద్దకు తిరిగి రమ్మని పూర్ణ హృదయంతో ఆహ్వానిస్తున్నట్లుగా ఈ యొక్క మరి యోవేలు గ్రంథం 2వ అధ్యాయం 12వ వచనంలో మనం చూస్తున్నాం. దేవుడు బాహ్యమైన వ్యాకులమును ఎదురు చూడటం లేదు, కానీ వారి ఆంతర్యమైన మార్పు నుండి సునీతంగా మారాలని కోరుతూ మీ వస్త్రములు కాక మీ హృదయమును చిప్పుకుని ఆయన తట్టు తిరిగడని పిలుపునిస్తాడు. ప్రవక్తని యోవేలు, మీ దేవుడైన యెహోవా కరుణావాత్సల్యము గలవాడును, శాంతమూర్తి, అత్యంత కృపగలవాడనై ఉండి తాను చేయనుద్దేశించిన కీడు చేయక పశ్చాత్తాపడనని యోవేలు గ్రంథం 2వ అధ్యాయం 13వ వచ్చి చూస్తున్నాం. ఈ ఇశ్రాయేల్కి ఈ విషయాలు ప్రియప్రభు వారు జ్ఞాపకం చేశాడు. మన తప్పిదాలు ఒప్పుకోవడం ఎంతో కష్టంగా అనిపిస్తుంది. ఎందుకంటే మన అహం లేక మన గర్వం మన పాపం ఒప్పుకొనడానికి అడ్డుగా వస్తుంది. ఒకవేళ నిజాన్ని మనం తారుమారు చేసి ఇది చిన్న అబద్ధమే అంటూ మన కార్యాలను సమర్థించుకోవచ్చు. అయితే దీని సున్నితమైన హెచ్చరికను స్వీకరించి పశ్చాత్తాపడినట్లయితే ఆయన మన పాపం క్షమించి సమస్త దుర్నీతి నుండి మన పవిత్రంగా చేస్తాడని మొదటి యోహాను పత్రిక మొదటి అధ్యాయం 9వ వచనం చూస్తున్నాం. దేవుని బిడ్డ, ఇంకా పాప క్షమాపణ పొందలేదా? మారు మనసు పొందలేదా? ప్రభు వైపు తిరగలేదా? నేడే యేసయ్య దగ్గర రా. దేవుని క్షమాపణ పొందుట చేత మన దోష భావనను, అవమానం నుండి విడుదల పొందగలం. నేడే ప్రభు దగ్గర రా. ప్రభుకి నీ హృదయాన్ని మరి వస్త్రాలు కాక హృదయాన్ని చింపుకొని ప్రభు తట్టు తిరుగుదాం. ఆ రీతిగా చేయుటకు, ఆ రీతిగా చేయడం ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని ఎంతగానో బహుమానాలతో, ఆశీర్వాదాలతో నింపుతాడు. ఆ విధంగా చేయుటకు పరిశుద్ధాత్మ దేవుడే మిమ్మల్ని ప్రేరేపించును గాక. దేవుడి మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించడం నాయన. ఈ ఉదయకాలంలో ఈ వర్తమానం వింటాను ఇక్కడ షేర్ చేస్తూ, లైక్ చేస్తూ, సబ్స్క్రైబ్ చేస్తున్న మా ప్రియులందరినీ దీవించండి. అవును ప్రభు, లోతైన నిజమైన పశ్చాత్తాపం పొందటానికి మీరు సహాయం చేయండి తండ్రి. ఇంకా నాయన మరి మారు మనసు పొందకుండా, రక్షణ పొందకుండా, తమ హృదయాన్ని ఇవ్వకుండా కఠినం చేసుకున్న బిడ్డలతో మీరు మాట్లాడిన ప్రభా నాయన నీ కొందనాలు చెల్లించుకున్నాను. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకున్న బిడ్డలు బహుగా దీవించి మరొక సంవత్సరమైన దయాకిరీటాన్ని కూడా ధరింపజేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి ఆయన. మా తండ్రి, రోగులైన బిడ్డలపై ప్రత్యేక కృప చూపించిన ఆయన. ఎవరైతే సీరియస్ కండిషన్లో ఇంటెన్సివ్ కేర్లో ఉంచబడి ఉంటున్నారో ఇప్పుడే కల్వరి శిలువ రక్త ప్రభావాన్ని శిరస్సు మీద పాదముల ప్రవహింపజేస్తున్నాం నాయన. స్వస్థత, ఆరోగ్యం, విడుదల యేసు నామములో ప్రకటిస్తున్నాం తండ్రి. ఏ కుటుంబంలో అయితే తాము ప్రియులు నిద్రించి మరణించి దుఃఖంలో వేదనారు అటు వారికి కావాల్సిన ఆదరణ దయచేయండి తండ్రి. స్వదేశ విదేశాల్లో ఉద్యోగాలు లేక తిప్పలు పడుతున్న యవన బిడ్డలకు వారు అర్హత మించిన ఉద్యోగాలు ఈ నెలలో వచ్చును గాక. వివాహం కాని యవన బిడ్డలకు ఈ నెలలో అద్భుతం జరిగించుకొని వారు కోరుకునే చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగును గాక. Holy Trinity Church Ministries ద్వారా మారుమూల గ్రామాలు, ఆ మురికి వాళ్ళు, ఆయా రాష్ట్రాలు, ఆయా ప్రాంతాలు జరుగుతున్న పరిచయం దీవించి నీ దినదాసన దాసరాన్ని విధవరాలు దిక్కులేని బిడ్డలు, తండ్రి లేని బిడ్డలను జ్ఞాపకం చేసుకుని వారి ప్రతి అవసరం తీర్చమని, మా దేశాన్ని, మా దేశ ప్రజ, ప్రపంచ దేశాన్ని, మా నాయకులను, ప్రపంచ నాయకులు దీవించి రక్షించుకోమని, ఈ దినమంతటిలో నీ బిడ్డల చుట్టూ మీరు రక్తం చేసి ప్రతి విధమైన కీడు నుంచి, దుష్టుల నుంచి ప్రమాదాలు తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమాఘనత మీకే చెల్లించుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామమున స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. మన ప్రభైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసము సదాకాలం మీకు తోడైయుండి నడిపించి బలపరచునుగాక. ఆమెన్.